ఆడవాళ్ళు వందల సంఖ్యలో అర్బన్ ఓటర్లతో సహా ఉన్నారంటే ఇది పాజిటివ్ ఓట్. ఇవాళ గెలుపోటములు అనుకుంటున్నారు, వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు ఓడతారు, వాళ్ళు వస్తే వీళ్ళు వస్తాయి అంటున్నారు. ఇవన్నీ అంచనాలన్నీ కూడా ఈ ఆడబిడ్డలు పెన్షనర్స్ ఓటుని మినహాయించి మాట్లాడుకుంటున్నారు. అవన్నీ కలుపుకుంటే సునామీ వస్తుంది, సునామీ వస్తుంది. ఎవరు కూడా ప్రజలు ఎలక్షన్ల ద్వారా ఓటు ద్వారా ఆత్మహత్య చేసుకోవాలని కోరుకోరు. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ పార్టీకి ఓటేయాలని ఎవరు కోరుకోరు. నిజంగా ప్రజాస్వామ్యం కావాలి, నిజంగా మనమంతా బాగుండాలి, మన రాష్ట్రం బాగుపడాలనుకునే ఎవ్వడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయరు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటేయరు. ఎక్కడైనా మన లోపం ఉంటే ఓడిపోవాల్సింది తప్పితే, సెలక్షన్లో చిన్న పొరపాటు ఉంటే జర ఓడిపోవాల్సింది తప్పితే స్వీప్ సునామీ రాబోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఎవరితో దోస్తీ చేస్తున్నాడు, ఎవరు మోచేతి కింద నీళ్లు తాగుతున్నాడు? నేను కేసీఆర్ పనిచేస్తానని చెప్తాడా? కేసీఆర్ ఆంధ్ర వాడు కుక్కలతో పోలుస్తాడా? ఆంధ్ర కల్చర్ని తిడతాడా? ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్లో ఆస్తులుంటే బెదిరిస్తాడా? సహజంగా ఎక్కడైనా చిన్న చిన్న సానుభూతులు ఉండవచ్చు, పలానాడు గెలిస్తే బాగుండని చెప్తూ ఒకటి చిన్న ప్రయత్నాలు చేయొచ్చు. కానీ తెలంగాణ వాళ్లే ఇక్కడ పోటీ చేస్తున్నాడు, ముఖ్యమంత్రి ఇక్కడ పోటీ చేస్తున్నట్టు అంతగా ఒళ్ళంతా పూసుకోవాల్సిన పని లేదు, డబ్బులు పంపించాల్సిన పని లేదు. మేము కూడా చేసాము తెలంగాణలో. ఒక డెమోక్రటిక్గా మనం సానుభూతి చెప్తాం, ప్రచారం చేసి తప్పులేదు. ఆంధ్ర వాళ్ళని కించపరిచిన వాడు, ఆంధ్ర వాళ్ళని బూతులు తిట్టినవాడు, ఆంధ్ర వాళ్ళ అలవాట్లు తిట్టినవాడు, అలాంటి వాడితో దోస్తి చేస్తావు నువ్వు. నీకు అలాంటి వాళ్ళు తిట్టిన వాళ్ళ ఓట్లు నీకు కావాలి అధికారంలో రావడానికి. ప్రధానమంత్రి గారు కూడా ప్రధానమంత్రి దేశ స్థాయి ప్రధానమంత్రిగా పనిచేయడం లేదు. ఒక రాష్ట్రంలో సామాన్యమైనటువంటి వ్యక్తిగా కేంద్రం చేతిలో ఉన్న వ్యవస్థలన్నింటినీ దుర్వినియోగం చేసి చంద్రబాబును ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, ఎంత వాళ్ళు ప్రయత్నం చేస్తే అంత సానుభూతి చంద్రబాబుకి, తెలుగుదేశానికి వస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యం, విజ్ఞత ఉన్నవాళ్ళు. మాకు కావాల్సిందే, ఆంధ్రప్రదేశ్లో కావాల్సింది ఏంటి? ఓ పోలవరం కావాలి, ఓ రాజధాని కావాలి, లేకపోతే నిరంతరమైన నాణ్యమైన కరెంటు కావాలి, వ్యవసాయం కావాలి, యువతకి, మహిళలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి సంక్షేమం కావాలి, ఆడబిడ్డల సంక్షేమం కావాలి. దీన్ని మినహాయించి వేరే వాళ్ళు ఏదో చేస్తారనుకోవడం భ్రమ. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, మీ దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది గత్యంతరం లేక నీ దగ్గర ఉన్నారు. నీ యాటిట్యూడు, నీ బిహేవియరు, నీ ప్రవర్తన సరళి, మాటలు తట్టుకొని ఉంటున్నారంటే తెలుగుదేశం పార్టీలు ఖాళీలు లేకుండా పోయారు అక్కడ.
నిన్ను బరాయించి ఉండడం అంటే గత్యంతరం లేక, గుర్తుపెట్టుకోండి. మీరేదో అధికారంలోకి వస్తామని కలల్లో పాప, నీ జీవితకాలం ముఖ్యమంత్రి కాలేవు. నీ ప్రవర్తన మార్చుకుంటే కనీసం రాజకీయ నాయకుడిగానే మిగులుతావు, లేకపోతే ఇదే ఆఖరి ఎన్నికలు అవుతాయని చెప్పి తెలియజేస్తున్నాను. నేను అడుగుతున్నాను, నా మీద కేసు పెట్టినందుకు నాకేం బాధ లేదు. బట్ చట్ట ప్రకారంగా నువ్వు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు, చేయనియండి. నిజాలు తేలాలి. నేను డిమాండ్ చేస్తున్నాను, ఓపెన్ చేయండి. పోలింగ్ బూత్లో ఉన్నటువంటి దౌర్జన్యానికి సంబంధించినటువంటి ఫుటేజ్ తీయండి బయటికి. అంతేకాదు, దుర్మార్గులను వదిలిపెట్టే ప్రశ్న లేదు. కక్షతో ఉండం, చట్టంతో పనిచేస్తాం. ఎందుకంటే ఇలాంటి దౌర్జన్యాలను అలౌ చేస్తే రాష్ట్రం మళ్ళా రావడం కష్టం అవుతుంది. కాబట్టి అది అరికట్టాలంటే కనీసం లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి. నా స్లోగనే నరసరావుపేట సత్తెనపల్లి నియోజకవర్గాల్లో 5 సంవత్సరాలు బట్టి రాజకీయ ఫ్యాక్షన్లు కానీ, దౌర్జన్యాలు, రౌడీయిజం కానీ, పేకాట క్లబ్బులు కానీ లేకుండా చేశాం. అది నేను కోరుకుంటున్న సమాజం, కోరుకుంటున్న వాతావరణం. అట్లాగే భవిష్యత్తులో కూడా ఉంటుంది. ఎవడైనా ఠలాయించి దుర్మార్గం చేయాలనుకుంటే చట్ట ప్రకారం శిక్షలు పడతాయి. దుర్మార్గులు వదిలిపెట్టే ప్రశ్న కూడా లేదు. ఎందుకు ఓర్చుకున్నానంటే ప్రజాస్వామ్యం కోసం, ఎక్స్పోజ్ చేయడం కోసం, వాళ్ళందరినీ ఎక్స్పోజ్ చేయడం కోసం ఓర్చుకున్నాను నేను. జీవితంలో నాకు తగిలిన గాయం భౌతికంగా ఒకటైతే మానసికంగా ఎక్కువ గాయం జరిగింది నాకు. బట్ ఎందుకు ఓర్చుకున్నామంటే మిమ్మల్ని ఎక్స్పోజ్ చేయడం కోసం, మీ దుర్మార్గాన్ని చెప్పడం కోసం, ప్రపంచం అంతా తెలియాలి మీరు ఎలాంటి వాళ్ళు, మీకు ఓటేస్తే ఏమవుతుందో ప్రజలకి ఈ రాష్ట్రాన్ని తెలియజెప్పడం కోసం ఓర్చుకున్నాం. ఇంత దుర్మార్గం చేస్తారా మీరు? ఇది ఒక్కటే కాదు, రాష్ట్రం మొత్తం చేశారు. కొన్ని చోట్ల హత్యలు చేశారు, బూత్ క్యాప్చర్ చేయడానికి ప్రయత్నం చేశారు, ఆడబిడ్డలు పోయారు, గర్భిణీ స్త్రీల జోలికి కూడా పోయారు. ఓటు కోరుకోవాలనుకున్నవాడు, అధికారం కోరుకోవాలనుకున్నవాడు ఇలాంటి దుర్మార్గాలు చేయకూడదు. అందుకనే నిన్ను చంద్రబాబుతో పోల్చుకోబాకు నువ్వు. చాలా చాలా బాధాకరం. పైగా నిజ నిర్ధారణ కమిటీ, స్పీకర్ గురించిన కామెంట్లు. నేను ఒక్కటి అంబటి రాంబాబు అనే వ్యక్తి పేరు చెప్పలే ఎంటైర్ ఎలక్షన్ క్యాంపెయిన్లో, చెప్పలా. ఎందుకంటే అతను నాకు పోటీ కాదు అసలు. 5 ఏళ్ల తర్వాత వచ్చాడు. మేము ప్రతిపక్షంలో ఉన్న 10 సంవత్సరాలు ఉన్నాం, జనాన్ని వదిలిపెట్టలే. ఇప్పుడు చంద్రబాబు గారు మేము ఎవ్వరూ జనాన్ని వదిలిపెట్టలా, వాళ్ళ అవసరాలు వదిలిపెట్టలా. 5 ఏళ్ల తర్వాత వచ్చి తగుదునమ్మా పోటీ చేస్తున్నాడు. ప్రజలంతా పిచ్చివాళ్ళు కాదు. ఇది అందరికీ వర్తిస్తుంది. వైసీపీలో ఎలక్షన్ల కులాలు, మతాలు, డబ్బులు, బెదిరింపులు, దౌర్జన్యాలు వీటితో గెలవాలనుకుంటున్నారు. సాధ్యం కాదు.
ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. ఎవరిపైన ఆరోపణలు కూడా నిజమేనేమో అని జనం వినేవాళ్ళు అనుకునేటట్టు ఉండాలి. కడ్డేద్దాం, బురదేద్దాం, కడుక్కుంటారు వాళ్లే అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ఖండన అనేది ఎలక్షన్ ఫలితాల రూపంలో వస్తుంది. I'm very clear. Any questions?
దాడి పథకం ప్రకారం జరిగిందా, అనుకోకుండా జరిగిందా సార్?
తప్పకుండా పథకం ప్రకారం జరిగింది. నేను చెప్పాను, ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళు ఎక్కువ మంది ఊళ్ళో వాళ్ళు, చాలామంది బయట నుంచి కూడా వచ్చారు. అదేవిధంగా నేను చెప్పాను, బాసు లింగారెడ్డి అనేవాడు, తర్వాత నిమ్మకాయల రాజనారాయణ అనేవాడు బయట నుండి కుట్ర చేశారు. వీళ్ళందరికీ కేంద్ర బిందువు అంబటి రాంబాబు వ్యక్తి. ఎందుకంటే ఎట్లా గెలిచేటట్లు దౌర్జన్యం చేస్తే, అక్కడ దౌర్జన్యం చేస్తే ఘర్షణ కనుక వస్తే, ఘర్షణ వస్తే నియోజకవర్గం మొత్తం ఒక వైసీపీ వాళ్ళు రెచ్చిపోతారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడిపోతారు. దాంతో మనం అడ్వాంటేజ్ తీసుకోవచ్చు అని చేసిన ప్రయత్నం ఇది. దాన్ని అందుకని ఘర్షణ అనే పేరు ఎక్కడ రాకుండా దాడిగానే అని చెప్పెట్టి మేము దాన్ని భరించాం మేము బాధలన్నీ కూడా. So it is a very plan with a conspiracy, with a promotion from the leaders.
రేపు నుంచి సత్తెనపల్లిలో అంబటి రాంబాబు నిరాహార దీక్ష కూర్చుంటా అంటాడు, దాని మీద కూర్చున్నారా?
ఇప్పుడు చేయాల్సిందంతా చేసి నిరాహార దీక్ష కూర్చుంటే అది ఏమి జరగదు. మొత్తం బయటకు వస్తే భయపడిపోయి ఇప్పుడు దీన్ని నిరాహార దీక్షలో లేకపోతే నిరసనలో లేకపోతే మన గవర్నర్ చేత చాటు దాక్కోవడానికో ఏమి ప్రయత్నం చేస్తున్నారు. ఏమి కూడా వేటిని కూడా నిజాల్ని ఆపలేవు, చట్టపరమైన చర్యల్ని ఆపలేవు.
రాజుపాలెం పోలీస్ స్టేషన్లో ప్రజెంట్ కేసు నమోదైందని సమాచారం సార్.
అవును, అయితే చేస్తారు. That's a democracy. ఎవరైనా పోయి ఒక కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు, నిజాలు బయటకు వస్తాయి. నేను వాళ్ళకంటే ముందే నేనే చెప్తున్నాను, పోలింగ్ స్టేషన్లో జరిగినటువంటి ప్రహసనం మొత్తం కూడా వీడియో ఫుటేజ్ బయటకు తీయమంటున్నాను నేనే. అందరికంటే ముందు చెప్తున్నా, నేను బాధపడ్డవాడిని, నేను హర్ట్ అయిన వాడిని, నేను బయటకు తీయమంటున్నాను.
ఎన్నికల కమిషన్ కూడా సరైన రీతిలో స్పందించకుండా ప్రతిపక్షానికి సహకరించిందనేది ఆరోపణలు. దాన్ని మీరు సమర్థంగా ఎదుర్కోలేకపోయారనే
ఎదుర్కోకపోవడం ఏమంటే, నేను ఒకటి ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి తప్పులు పేరు శాస్త్రి గారి దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నేను. అనేక మంది ఎలక్షన్ కమిషన్లు మారారు పేరు శాస్త్రి దగ్గర నుండి. ఇంతగా పోలింగ్ ప్రక్రియ దెబ్బతిన్న సందర్భం లేదు. 7 గంటల కంటే 7 గంటలు మొదలయ్యేది, 2 గంటల దాదాపు అయిపోతుండేది. ఈరోజు 12 గంటలకి ప్రారంభమైన పోలింగ్ స్టేషన్లు కూడా ఉన్నాయి. కారణం ఎవరు? దాదాపు 40% ఈవీఎంలు మొరాయించినాయి, ఎవరు కారణం? మూడోది వాటిని రిపేర్ చేయటం ఆ స్టాఫ్ చేతగాల, ఎవరు కారణం? నాలుగోది వాళ్ళ చట్టపరమైన హక్కు ఉండొచ్చు, సంప్రదాయాలు కూడా గౌరవించాలి. ఎలక్షన్ కమిషన్ ఒక చీఫ్ సెక్రటరీ మారుస్తుందా? ఏ చీఫ్ సెక్రటరీ మీద కంప్లైంట్స్ ఉన్నాయి మీకు? విజయసాయిరెడ్డి ఏజెంటా మీకు? విజయసాయిరెడ్డి ఏం చెప్తే చేస్తారా? విజయసాయిరెడ్డి వాళ్ళు అంటున్నారు ఈవీఎంల మీద హరిప్రసాద్ తోటి మేము చర్చించమంటున్నారు. విజయసాయిరెడ్డి ఎందుకుంటున్నాడు మీ రూమ్లో పద్దాక? ఎలక్షన్ కమిషన్ కార్యాలయంలో ఉండి అతను చెప్తున్నాడు సిఎస్ను మార్పించబోతున్నాం అని ఒకరోజు, ఎస్పీలు మార్పించుతున్నాం అని ఒకరోజు, ఇంటెలిజెన్స్ చీఫ్ను మార్పిస్తున్నాం అని ఒకరోజు. అంటే Vijayasai Reddy is a benami agent of election commission. అంటే నువ్వు విజయసాయిరెడ్డిని నమ్మినవాడు, విజయసాయిరెడ్డి ఎన్నిట్లో ఏటు కేసులో ఏటుగా ఉన్నాడు ఎన్ని కేసుల్లో, అలాంటి వాడితో బాగా మాట్లాడతారు మీరు. ఒక ఈవీఎంల లోపం బయట పెట్టినందుకు పెట్టిన కేసు క్రిమినల్ కేసు కాదు అది. ఈవీఎంలో లోపాలు ఉన్నాయి, హ్యాక్ చేయొచ్చు, ట్యాంపర్ చేయొచ్చు అని చేసినందుకు కానీ కేసు పెట్టారు. అది ఒక క్రిమినల్ కేసు. అది ఇలా దాని మీదనే నేషనల్ మొత్తం కదిలింది. 23 జాతీయ పార్టీలు, నేషనల్ పార్టీస్ కదిలింది దానిపైన. అలాంటి వాడు మాట్లాడడానికి భయం మీకు, అతన్ని ప్రూవ్ చేస్తాడని భయం మీకు, అతనితో మాట్లాడరు. విజయసాయిరెడ్డి మాట్లాడటం కాదు, విజయసాయిరెడ్డి మీకు ఎట్లా డిక్టేట్ చేస్తే ఈసీ అట్లా పనిచేసింది వాడ. It's fact all over the country. ఎస్పీలు మారుస్తారా? ఏం కనీసం ఎక్స్ప్లెనేషన్ అడగాలి కదా. సిఐలు మారుస్తారా? ఎస్ఐల స్థాయికి వెళ్తున్నారు వీళ్ళు. National Commission for Election is going to the level of SIs. అంటే మీ ఈసీకి మీ క్రెడిబిలిటీ ఏముంది ఇప్పుడు? ఇవాళ నాశనం చేసి పెట్టారు ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వసనీయతని, క్రెడిబిలిటీని. దుర్మార్గం ఇది. అంటే మోడీ ఏం చెప్తే తింటారు వ్యవస్థలో, గవర్నర్ల వ్యవస్థ, reserve bank, election commission, ED, CBI, IT, ఇవన్నీ దుర్మార్గం. ప్రధానమంత్రికి పదవి ఇచ్చింది పరిపాలన చేయమని, అన్నీ సమానంగా చూడమని, అన్ని రాష్ట్రాలు సమానంగా చూడమని. ఇలాంటి వ్యవస్థలు తీసుకుపోయి నువ్వు దుర్మార్గాలు చేస్తారా రాష్ట్రాల్లో? So this is an issue in the country totally.
Sir, LV Subrahmanyam CS గా నియమించడాన్ని ఎలా చూస్తారు?
నేను చీఫ్ సెక్రటరీని మార్చడమే తప్పు. పెట్టిన వాళ్ళు వాళ్ళ విశ్వసనీయత గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
Total EC behaviour, attitude is wrong, wrong. ఒక పార్టీ తొత్తుగా పనిచేశారు తప్పితే నేషనల్ ఎలక్షన్, కంట్రీ ఎలక్షన్ జరుగుతున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్నాయి, బాధ్యతాయుతంగా పనిచేయాలనే బాధ, ఒక బాధ్యత పనిచేయలేదు వాళ్ళు. యాజ్ ఎ రిజల్ట్ నేను hats off to our voter, hats off. 10:30 12 గంటల దాకా కూడా ఉన్నారండి కొన్ని బూత్స్లో, 12 o'clock వరకు ఉన్నారు వందల సంఖ్యలో. నేను తిరిగి దండం పెడుతుంటే మా ఓటు వేయకుండా పోవండి ఇక్కడి నుంచి అన్నారు. It's great. అంతకుముందు ఒక టీవీ సీరియల్ వస్తుంటే వెళ్ళిపోయేవాళ్ళు, తలకాని పుడుతుంటే వెళ్ళిపోయేవాళ్ళు, పిల్లలు బడి నుంచి వస్తుంటే వెళ్ళిపోయేవాళ్ళు. 11, 12, నేను తిరిగా 9:30 వరకు వందల సంఖ్యలో కూర్చున్నారు. అంటే నించోలేమని చెప్పి అంత కూర్చున్నారు గుంపులు గుంపులుగా, నా టర్న్ వచ్చినప్పుడు ఓటేస్తాను. So it's great. అంటే ప్రజాస్వామ్యం ఇబ్బందులు పడవచ్చు, నాశనం కాదు ఎప్పుడు కూడా.
అలాగే వైసీపీ కొత్త డిమాండ్ కూడా అందుకుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అటువంటి పరిస్థితులు ఉంటాయి అసలు.
రేపు ఎవరు విజేతలో, ఎవరు నేరగాళ్ళో, ఎవరు ఓడిపోతారో రేపు ఎలక్షన్లో తెలుస్తుంది కదా. ఎందుకు ఈ యొక్క disturbance in law and order YCP responsible, YCP కారణం. వాళ్ళకి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క మ్యాండేట్ తోటి గెలిచే అవకాశాలు లేవని తెలిసిన తర్వాత చేపట్టినటువంటి దుర్మార్గపు చర్య వైలెన్స్, హింస.
బీజేపీ జీవీఎల్ నరసింహారావు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మొత్తం అమ్ముడు పోయారన్నారు. అటువంటి పరిస్థితి ఉందా సార్?
మీకు ఒకటి ఉందండి, నేను ఇందాక చెప్పాను, ప్రజల్ని మానసికంగా గాయాలు చేయొచ్చు. జీవీఎల్ నరసింహారావు ప్రజలు డబ్బులకు అమ్ముడుపోయారు ఆంధ్ర ప్రజలని అనుకోవచ్చు, అనొచ్చు. లేకపోతే విజయసాయిరెడ్డి ఆంధ్ర వాళ్ళకి నిబద్ధత లేదు అనొచ్చు, తెలంగాణ వాళ్ళు చాలా నయమని చెప్పొచ్చు. కానీ ప్రజలు
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy.
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E3 Media Network.
E3 Media Network
E3 Media Network.
E3 Media Network. E3 means entertainment.
entertainment.
Entertainment.